Hello guys, welcome to my channel fun with K S T. Okay, మన గేమ్ లోకి అయితే తమిళ వచ్చారు. వాళ్ళతో చాలా మాట్లాడినామావా, ఏమంటే రికార్డ్ కాలేదంతే. పీక్ లోనైతే ల్యాండ్ అయ్యి ఒక్కొక్కని కథ ఏందో చూద్దాం పాండి. మనకి ఇది ఒక బెస్ట్ ప్లేస్ మావా పీక్. అంటే ఎవరు దిగనప్పుడు దిగుతాం అనుకో, అది వేరే విషయం. అలా అనుకోకండి మావా, నేను ఎప్పుడు దిగినా పీక్ లోనే దిగుతా. మీరు ఎప్పుడైనా దిగితే పీక్ లోనే దిగండి, నేను కలుస్తా మీ జతలో ఆడతా. మావా నాకు ఇక్కడ సైడ్ లో కనిపిస్తున్నాయి కదా, అవి ఏంటికి యూజ్ అయితే నాకైతే తెలియట్లేదు. ఒకసారి కమెంట్ చేయండి మావా, అవి ఏంటికి వస్తాయి. ఓకే, మన టీమ్మేట్ అయితే ఒకరిని పండబెట్టి ఎమోట్లు వేస్తున్నారు. ఒరే ఎందుకరా ఎమోట్లు, పాపం వాళ్ళకి ఎన్నిసార్లు వేసినారో. పీక్ అంతా తిరిగినా ఒక్కడు లేడు కదా మావా. ఏంది ఈ పీక్ ఇంత అధ్వానం అయిపోతుంది. వచ్చాడు వచ్చాడు మా ఊరా బయటికి రా నా కొడుకా. వెళ్ళి మనోడు ఉన్నాడులే అక్కడ సపోర్ట్కి, రా రా బయటికి రా నువ్వు. లే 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 వాడు డ్యామేజ్ తీసుకుంటాడు రా. వచ్చిందిలే మనకే వచ్చిందిలే. అంటే నేను ఒక వంద వాడు ఒక వంద డ్యామేజ్ కొట్టినాంలేమో ఇద్దరిదే అఖిల్. పాపం వీళ్ళతో ఆ ఒక్క ఎమోటే ఏమో ఉండేది అందరికీ. మన దగ్గర అయితే M four A one U M P ఉంది, డెడ్లీ కాంబినేషన్. ఒక్కొక్కరిని కొడితే తలకాయలు పగిలిపోతా ఉంటాయి ఊరికనే. నేను మా ఫ్రెండ్ అయితే పీక్ లో ఎవరు లేరని భీమశక్తికి అయితే వచ్చినాం. ఇక్కడ కూడా ఎవరు లేరు మా. లేదు లేదు మా ఓ పైన దుమ్ము లేపుతా అన్నారు, ఎవరో ఉన్నారు ఉన్నారు. పా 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 లే ఊకాంగ్ వేసుకున్నాడులే మా, ఊకాంగ్ లో ఉన్నాడు. ఉండు దిగునా కొడుకు కొట్టరమ్మ వాళ్ళే దిగురా. మా ఫ్రెండ్ అయితే ఎగ్జిట్ బటన్ అయితే కనిపించడం లేదంట, అందుకే వాడు అక్కడ వెళ్ళిపోయాడు. ఇంకా నేనే వాడిని ఎలాగో ఒకలా లాక్ చేశాను. మావా ఈ గ్లిచ్ ఏంటో గానీ ఎనిమీస్ తో వచ్చినప్పుడే చూడు మావా ఇవన్నీ అయ్యేది. ముందరైతే ఇంకా ఒక ఇద్దరు ఎనిమీస్ ఉన్నారు. తమ్ముడు అట్లా చక్కగా నిలబడితే ఎట్లా, ఇంకా మొహమాటమే లేకుండా రష్కి పోవాల్సిండేది. తీ గ్రానైట్లు తీ గ్రానైట్లు ఒకటి రెండు మూడు లే ఒకటి పడేదారు నాకు తెలిసి. ఇద్దరిని కొట్టే బాధ్యత నాది, పడుకున్నా పర్లేదు. ఒక అన్న అయితే గ్లోవల్ దిగి బయటకు వచ్చినాడు. పని నా ఉడికి ఈయన లే నాకు మనోడు నాకు పాప ఇంకోడు ఉన్నాడు రామవా పన్ని. వాళ్ళ టీమేట్స్ అనుకుంటా ముందర ఇంకా ఉన్నారు. లే నువ్వు చూసుకున్నాడు రా పడ అయినా నీకు రివైవ్ ఇచ్చేదే సరిపోయింది గేమ్ అంతా.
రే ఎవడ్రా నువ్వు,
పాప ఇంకా మనోనికి రివైవ్ ఇద్దాం పాండి, ఇంకా మన బతికే అది. బయట అయితే ఎనిమి మన కోసం కాసుకొని ఉన్నాడు. లే లే బిరింలే రా రా కూర్చోమా కూర్చోమా పైకి ఎక్కుతా ఉండు అట్లా ఉండి లే కూర్చోపోయి ఏంది నువ్వా రా రా జై నా కొడుకు ఫుల్ డ్యామేజ్ మావా. అల్లు వాడు నాకే కొట్టినాడు. ఒక్క నిమిషం అట్నే ఉండి పోతా బయటికి పోతానుండు. రా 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 ఇప్పుడు బయటికి రారా పడినా లే కాళ్ళకి డ్యామేజ్ అయింది. ప్రాక్టీస్లో అయితే హెడ్లే మావా, ఇట్లా గేమ్ ఆడేటప్పుడే కాళ్ళకు పడేది తలకాయకు పడుకునేమో. ఇక్కడైతే మన ఫ్రెండ్ డ్యామేజ్ ఇస్తే మనమైతే ఒక కిల్ లేపినాం అనుకోండి, అది వేరే విషయం. పాప ఫుల్ కిల్ అనే చేసుకుందాం. వచ్చిండే ఇద్దరు కిల్ అట్లా ఇడుసకూడదు. పడినా ఓకే ఫుల్ కిల్ కిల్ వచ్చింది. ఓకే మా మేమైతే అక్కడ నుంచి సేఫ్ జోన్లోకి అయితే వచ్చినాం. కింద అయితే ఇద్దరు ఎనిమీస్ ఉన్నారు. వాళ్ళు అలా బయటకు వస్తే నేను ఇలా హెడ్ కొడతా అనే లోపు వెనక నుంచి ఎవడో కొట్టినాడు. లే లే పాప పాప లే వెనక ముందర రెండు పక్కల కొడతాన్నారు కదా. అయిపోయింది ఇంకా నా కథ అయిపోయింది లే పాప. ఇంకా వీడు ఉన్నాడు, వీని కొట్టుమా ఫస్ట్ బాగా క్యారెక్టర్ వేసినాడు బాబా. గ్లోలే వీడు కూడా రాయుడు, ఈయన అమ్మ ముదురులా ఉన్నాడు కదా రాయుడు. వెనకే ఇంకోటి వచ్చినాడు రా రా పని నా కొడుకు. ఓకేమో ఈ నాకు చేసిన కిల్ అయితే మనకైతే రాలేదు. వీడైతే వాడిని ఫుల్ కిల్ చేసుకున్నాడు, వానికి వచ్చింది ఆ కిల్. మనోడిని అయితే నాకు చేసినారు పైన.
ఉండరా ఎంతసేపు జోన్ లో ఉంటావు ఉండు, నా కిల్ల దొబ్బేసి నువ్వు
నా నుంచి తప్పించుకుపోదాం అనుకుంటున్నావా? Okay guys, six kills six member.
ఇంకా
Final fight అయితే రానే వచ్చేసింది. సైడ్ లో అయితే ఎనిమి ఉన్నాడు. ఉండు
ఇదేద్దాం ఏందన్నా ఇదే రా. ఏయ్ ఇంకోటి ఏమో ఇంకోటి ముందరకు వచ్చినాడు కదరా వాడు పన్ని. డ్యామేజ్ అయితే ఫుల్గా కొట్టినాం. మనోడైతే స్నైపర్ చక్ చక్ అని ఇస్తా అన్నాడు ఊరికనే. బా బా అది వచ్చేసింది, కిల్ వచ్చింది కదా మావా. అది నాకు నాతో పాటు అయితే నలుగురు ఉన్నారు, వాళ్ళైతే ముగ్గురు ఉన్నారు.
ఏమో
ఒకడైతే దొరికినాడు, వానికైతే ఫుల్ డ్యామేజ్ ఇచ్చిన.
ఇంకోడైతే
అయితే లెఫ్ట్ సైడ్ లో నుంచి కింద నుంచి ఒకడు వస్తున్నాడు, వాడైతే షార్ట్ గన్ తీసుకొని వస్తున్నాడు. ఏం చేయాలో నాకైతే అర్థమైతలేదు.
నేడు
వాడైతే షార్ట్ రేంజ్కి వచ్చేసినాడు. నా దగ్గర అయితే ఉన్న గ్లోవల్స్ అన్ని అయిపోయినాయి మావా.
నా
బా పాప పాప ఇంకా లాస్ట్ జోన్ లాస్ట్ ఎనిమి వీన్నొక్కను కొడితే ఎట్లా అట్లా బయట పడతా మావా.
ఎనిమి.
ఊకాంగ్ ఒకటి ఆన్ అవుతుంది. బాబా ఫుల్ డ్యామేజ్ కొట్టినాడు మా వాడు. వా లే అయినా కూడా వదలలేదురా నా కొడుకు. లే వీడు కూడా కదరా ఉండేది.